ఏదన్నా ఐటెం చేసుకొని తినాలనిపించింది, అందుకే ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తున్నా. ఇట్లా సన్నగా కట్ చేసుకు ఇవి ఉడికినాయండి. ఇదంటే చాలంట కారం. ఇగో చాలా.
సాలే అట్లనే ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, మీ sharadha talks. హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం. ఈరోజు ఏదన్నా ఐటెం చేసుకొని తినాలనిపించింది, అందుకే ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తున్నాము. మేము ఎట్లా చేయాలన్నా నేను ఫుల్ ప్రాసెస్ చూపిస్తానండి, మీరు కూడా చూడండి. నేనైతే ఇప్పుడు ఒక ఐదు ఆరు ఆలుగడ్డలు అయితే తీసుకున్నా, ఎన్ని అవుతాయో చూడాలి. నేను ఎట్లయితే చేస్తానో నేను ఫుల్ వీడియో పెడతా చూడండి, వచ్చేసేయండి మీరు కూడా. ఇట్లా సన్నగా కట్ చేసుకున్నా. కొన్ని వాటరు, ఆ వాటర్లో కొంచెం ఉప్పు వేసుకొని ఇది ఉడకబెట్టుకోవాలి. ఆలుగడ్డ ఉడకాలి కదా, మంచిగా కొద్దిగా మసిలినాయి, మసలాలి కూడా తొందరగా అయిపోతుంది. ఇది హాఫ్ బాయిలే చేసుకోవాలి, మొత్తం ఉడకబెట్టుకోవద్దు, ఎందుకంటే ఆల్రెడీ మంచిగా నీళ్ళు కూడా మసిలినాయి. లైట్గా ఇట్లా ఉడికించుకోవాలి అంతే, ఎక్కువ ఉడికిపోతే ఆలుగడ్డ మళ్ళీ కట్ అయిపోతుంది కాబట్టి రాదు. మనం ఫ్రై చేసుకోవాలి కదా, ఫ్రెంచ్ ఫ్రెంచ్ ఫ్రైస్ వేసుకోవాలి. ఒకసారి చూద్దామండి, చాలు, ఎందుకంటే ఇది మళ్ళీ అన్నీ కలిపినాక నూనె వేయించాలి కదా. ఎక్కువ ఉడికిపోతే మళ్ళీ ఇచ్చుకపోతుంది, వద్దు. ఇగో ఆలుగడ్డ ఇవి ఉడికినాయండి, మనకి ఎంతైతే కావాలో అంతే ఉడికేసుకున్నాం, మనం ఉడికించుకున్నాం. ఇది ఎక్కువ ఉడకనియొద్దు. ఇది అంతా వాటర్ పోయిన తర్వాత దీనికి ఏమేమి కలపాలి ఏంది అనేది నేను చూపిస్తాను ప్రాసెస్. తీసే
ఎంతసేపు ఆ కాకరకాయ బజ్జి ఒకటే చూసారు.
ఇది మంచిగా బాయిల్ అయిపోయినాయి కదా, మనం కొద్దిసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత ఇట్లా కొద్దిగా కార్న్ఫ్లోర్ లైట్గా ఇట్లా చల్లుకోవాలి, ఎందుకంటే క్రిస్పీ క్రిస్పీగా రావాలంటే మంచిగా ఇట్లా ఇట్లా కొద్దిసేపు మధ్య మధ్యలో ఇట్లా జల్లించుకోవాలి, ఎందుకంటే అన్నిటికీ పట్టుకోవాలి పిండి.
పట్టాలి. ఇది నీకు చాలు.
మంచిగా ఇట్లా పిండి చల్లుకున్న తర్వాత మనం ఒక బాక్స్లో వేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఈ ఆలుగడ్డకు మంచి పిండి అంతా పట్టేసుకుంటుంది. కొద్దిసేపు అయినాక నేను తీసి చూపిస్తా ఎట్లుంటాయో. ఇదిగోండి నూనె అయితే గరం పెట్టుకుందాము. అరే నవీన్, అవి తీసుకురా ఫ్రిడ్జ్లో నుండి.
డైరెక్టర్స్ అట్లనే
ఇదిగోండి కొద్దిగా డ్రై అయిపోయింది.
ఫస్ట్ ఒకటి అయ్యో.
కానీ కానీ గరంగా. అయ్యో సరిపోదురా, అయ్యి ఇదంటే చాలంట కారం.
ఇట్లా లేదు.
ఇగో చాలా, ఇగో చాలా.
సాలే ఉంటుంది. సాలే ఉంటుంది.
ఏంది కొంచెం వేయి చిప్స్ అవి దాని మందం.
కారం తీసుకో ఇక.
అందులోనేమో నాకు అట్లా అనిపిస్తుంది. అది
మెల్లగా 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 ఆను. నేను అన్నంత నాకు
అరే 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 రే కాలనీరా ఇరిగి
కాలుతుంది. అరే అది గడ్డగా అన్న అతకపోతే
ఏం అంటుకోపోవు చాలు.
ఏం అంటుకపో. కొన్ని కొన్ని వేసుకొని వేయించుకోవాలండి. ప్లేట్ తీస్తున్నాగు.
ఇంకో ఇట్లా ఇగో అతకపోయింది చూసినావా? అట్లా అతకపో. ఇట్లాంటి మంచి వీడియోస్.
ఇట్లాంటి ఇట్లాంటి మంచి వీడియోస్ ఇంకా మేము చేస్తామండి. ఇంకొకటి నేను కూడా చెప్పిన కదా బిజినెస్ అని, నాకైతే చాలా మంచిగా ఎంకరేజ్ చేయండి. ఇప్పటికైతే మంచిగా చేస్తున్నారు. ఇంకా నేనైతే దగ్గరలోనే ఉన్నాను, ఇంకా ముందుకు వెళ్ళాలి. నేను చేసే బిజినెస్ కూడా మీరు సపోర్ట్ చేయండి. నేను డైలీ డైలీ ఏమైతే food చేస్తా అనేది నేను డైలీ మీకు చూపిస్తాను, నేను చెప్తాను కూడా. కావాలంటే కూడా మీరు ఆర్డర్ పెట్టుకోండి. నేను food స్టార్ట్ చేసినప్పుడు కూడా చెప్తాను. ఇప్పుడు చూడండి, నేను ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే నేను చేసినాను, చేసి ఫ్రైస్ అయితే నేను చేసినాను చేసి లాస్ట్ వరకు నేను మీకు చూపిస్తాను. చూడండి, మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి మా ఛానల్ని. మీ వాళ్ళకి, మీ రిలేషన్స్కి కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ అందరికీ కూడా మీరు షేర్ చేయండి. ఓకేనండి, బాయ్.
ఓకేనండి, బాయ్.
ఎంత ఎంత నీట్గా దులిపినావు, ఇంత నూనె వచ్చిందా?
పాటు నేను మెల్లగా వేయాలి కూడా ఇప్పుడు అవి.
జరుగు. ఇంకా ఎక్కువ.
ఇట్లా చాలు, ఇట్లా బ్రౌనిష్గా వచ్చేదాకా వేయించుకోవాలి. లేకపోతే మళ్ళీ ఇదంతా చల్లగా అయిపోయిన తర్వాత మెత్తగా అయిపోతాయి. ఇట్లా sound రావాలి, ఇట్లా గల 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 ఇట్లా sound రావాలి, ఇట్లా గల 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 గల. కారం, ఉప్పు, ధనియాల పొడి వేసి పెట్టుకోవాలండి మంచిగా. కారం, ఉప్పు, ధనియాల పొడి వేసి పెట్టుకోవాలండి మంచిగా మసాలా. ఇది పక్కకు మంచిగా టమాటా సాసు, మాయనోసు, దీని కాంబినేషను సూపర్ ఉంది, సూపర్ ఉంది. బాగుందా?
బాగున్నాయి.